నిన్న మొత్తం సెన్సేషన్ అయినటువంటి వార్త, సో నిన్న బాగా డిస్కషన్లో ఉన్నటువంటి వార్త ఏదైనా ఉందా అంటే హరీష్ రావు ప్రెస్ మీట్కి సంబంధించిన అంశం. ఇక కేటీఆర్కు బాధ్యతలు అప్పగించినా నేను స్వాగతిస్తా అంటుండు. సో ఇక్కడ క్లియర్ ఒక మెసేజ్ అంటే భారత రాష్ట్ర సమితి రజతోత్సవ సభ సక్సెస్ అయినప్పటికీ కూడా దాని మీద పెద్ద ఎత్తున విమర్శలు రావడం, kcr ప్రసంగం అనేది సప్పగా సాగడం, కవిత లేఖాస్త్రాలు సంధిస్తుంది అనుకుంటున్నాం, అండ్ దానికి బలం చేకూరుస్తూ కవిత ఆమెకామె సొంత కార్యక్రమాలు తీసుకోవడం, బీసీ నినాదం అని, జో పూలే విగ్రహం పెట్టాలని రకరకాల కార్యక్రమాలతోటి ఆమె దుకాణం ఆమె జెండా పట్టుకొని ఆమె తిరగడం, సో నిన్ననో మొన్ననో కూడా ప్రెస్ మీట్ పెట్టడం, నా మీద ఏమైనా తీవ్ర విమర్శలు వస్తే కూడా నన్ను పార్టీ నుంచి దాన్ని ఏమంటారు సరైనటువంటి స్పందన రావట్లేదు, పార్టీ మమ్మల్ని డిఫెండ్ చేయట్లేదు నన్ను అని చెప్పేసి ఒక ఇంటర్నల్గా ఆమె బాధపడుతున్నట్టు కూడా మనకు ఆ ప్రెస్ మీట్ను బట్టి అర్థమవుతుంది. సో కవిత వేరే పార్టీ పెడతాట అని చెప్పేసి పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరుగుతున్న నేపథ్యంలో మరి దీన్ని నన్ను డిఫెండ్ చేస్తలేరు. బీఆర్ఎస్ పార్టీలో మిగతా నాయకులకున్న ఏదన్నా వాళ్ళు ఏమైనా మాట్లాడితే వాళ్ళ మీద ఎవరైనా అవాకులు చెవాకులు పేలితే వాళ్ళకు కరెక్ట్ సమాధానం చెప్తుంది బీఆర్ఎస్ పార్టీ, కానీ నా మీద ఎంత ఘోరమైన ట్రోలింగ్స్ వస్తున్నా కూడా పార్టీ స్పందిస్తలేదు అనేసి కవిత బాధపడిన అంశాన్ని చూసినాం. అయితే ఇక్కడ అటు కవిత బాధపడుతుంది, కవిత ఏదో డిస్టర్బ్ చేస్తుంది పార్టీని, ఇటు ktr ఏదో డిస్టర్బ్ చేస్తుండు, రజతోత్సవ సభ ద్వారా కేటీఆరే నెక్స్ట్ లీడ్ అని చెప్పేసి అయితే సమాజానికి చెప్పే ప్రయత్నం చేసిండు kcr అని విమర్శలు రావడం, హరీష్ రావు పార్టీ మారుతాడు ఇక, ఎందుకంటే ఇక ఇటు కేటీఆర్కే పూర్తిస్థాయి బాధ్యతలు అప్పచెప్తున్నారు, అక్కడ ఫ్లెక్సీలు కనబడలేదు, ఏది స్టేజ్ మీద ఎక్కడ కూడా పోస్టర్లో హరీష్ రావు ఫోటో లేదు, ఇక అయిపోయింది బీఆర్ఎస్ పార్టీ పని, కుక్కలు తిప్పిన విస్తరైపోతుంది, కవిత ఓదికి కూస్తుంది, ktr ఓదిగిస్తుండు, హరీష్ రావు ఓది గుంజుకపోతుండు, కేసీఆర్కి ఏం అర్థమవుతలేదు అని చెప్పేసి అని అట్లాంటి వాతావరణం ఏర్పడుతున్న తరుణంలో ఇక మళ్ళీ ముగ్గురు కూర్చుండి ఏం చర్చించుకుర్రు, గట్టిగా ఏం మాట్లాడుకోరు, నీకు కాకుండా అవుతుంది నాకు కాకుండా అవుతుంది అని మాట్లాడుకుర్రు, కాంగ్రెస్ మీదే వ్యతిరేకత వస్తుంది, దాన్ని మనం మూటగట్టుకోవాలి, రేపు పొద్దుగాల అధికారులకు వస్తే మళ్ళీ ఎప్పుడో ఎంజాయ్ చేయొచ్చు అనుకుర్రు. ఏం డిస్కషన్ జరిగిందో తెలియదు కానీ మళ్ళీ మొత్తానికి హరీష్ రావు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి కేటీఆర్కే బాధ్యతలు అప్పగించినా కూడా స్వాగతిస్తా అంటే ktr ముఖ్యమంత్రి అభ్యర్థి అయినా నాకు నష్టమేం లేదు, కేటీఆరే ముఖ్యమంత్రి అయినా కూడా మేము పనిచేస్తామన్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్పినట్టే. సో మొదట్లో ktr సీఎం ktr సీఎం అని వినబడుతున్న టైంలో హరీష్ రావు మౌనంగా ఉన్నాడు. ఆ తర్వాత అధికారం పోయినప్పటి నుంచి మా kcr ఏమో బాసు, ఎప్పటికైనా ఆయనే అధ్యక్షుడు, ఆయన ఉన్నంతకాలం ఆయనే అధ్యక్షుడు, ఆయనే ముఖ్యమంత్రి అభ్యర్థి మా తదుపరి అని చెప్పేసి కేటీఆర్ను డామినేట్ చేస్తూ kcr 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 అని చెప్పే ప్రయత్నం హరీష్ రావు చేసిండు. ఆ తర్వాత మళ్ళీ ఇక ఇది ఏం వర్కౌట్ అయితే లేదు, బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి మరింత దయనీయంగా మారుతుంది అనుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ కొత్త ముచ్చటెత్తుకుంటూ కేటీఆర్కు నాయకత్వం అప్పగిస్తే స్వాగతిస్తా అన్నాడు కథం. ఇక కృష్ణార్జునులు ఒక్కటయ్యిర్రు, ఇక అయిపోయింది కాంగ్రెస్ పని, ఇక బీఆర్ఎస్ లేస్తుందని తమ్నేల్స్ స్టార్ట్ అయిపోయినాయి. ఇక మరి ఆ కృష్ణార్జునులు కూర్చుని మాట్లాడుకున్న ముచ్చటైతే ఎవరు తెలియదు కానీ kcr నిర్ణయాలను కార్యకర్తగా శిరసా వహిస్తా. మా పార్టీలో ఎలాంటి పంచాయతీ లేదు, ఫేక్ ప్రచారాలు నమ్మొద్దు, ధాన్యం రాశులను పక్కపెట్టి అందాల రాశులతో సీఎం harish rao పోటీ అని చెప్పేసి అయితే harish rao పోతుండని చెప్పేసి అయితే చిచి సీఎం పోతుందని harish rao అంటుండు. సో ఫీల్గా ఇట్లా harish rao feel అయినా పెద్ద పోయేది ఏం లేదు, వాళ్ళు కూడా మత్తుగా దుకాణాలు పెట్టారు. ఆడ ఈ కార్ రేసింగ్ పేరుతో నిన్న ఎవడు వీడియో చూసిన నేను, ఏ సీఎం మమ్మల్ని విఐపి మూమెంట్ ఉందని మా వెహికల్స్ ఆపుతావా అని వాడు కింద మీద పడి ఆగమాగం చేస్తుండు. విఐపి మూమెంటు దేశ విదేశాల నుంచి ఈ మిస్ వరల్డ్ పోటీలకు చాలామంది వచ్చారు. సో వాళ్ళందరి ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ హెరిటేజ్ ఏవైతే ఉన్నాయో కట్టడాలు ఉన్నాయో అవన్నీ కూడా ఎక్స్పోజర్ దొరుకుతుంది, తెలంగాణ రాష్ట్రానికి ఎక్స్పోజర్ దొరుకుతుంది. యుద్ధం వాతావరణంలో జర తక్కువ దొరికింది ఎక్స్పోజర్. కానీ ఈ కార్ రేసింగ్ తోటి రోడ్డుకు అడ్డంగా ఆ వెహికల్స్ ఆపినప్పుడు కూడా లొలిపెట్టారు కదా మరి. సో ఏదైనా జరుగుతుంది, దానికి మళ్ళీ టాపిక్ డివియేట్ అవుతుంది. సో ఇది మూడో పేజీలో ఉంది, దీనికి సంబంధించిన అంశం ఒకసారి చూద్దాం. ఇగో KTRకు పార్టీ నాయకత్వం అప్పగిస్తే స్వాగతిస్తానని, తప్పకుండా సహకరిస్తానని మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao అన్నారు. ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా ఈ డైలాగ్ కంపల్సరీ ఉంటాయి. kcr party నిర్ణయాన్ని శిరసా వహిస్తానని, గీత దాటనని పేర్కొన్నారు. 25 ఏళ్ల పార్టీ ప్రస్థానంలో ఇదే కొనసాగించానని పేర్కొన్నారు. పార్టీ జెండా పుట్టక నుంచి kcr అడుగుజాడల్లో ఆయన సూచనల్లో కార్యకర్తగా పనిచేశానని, భవిష్యత్తులోనూ అలాగే పనిచేస్తానని అన్నారు. మీరు అట్లనే పనిచేస్తారని మాకు కూడా తెలుసు. ఇక్కడ ఇంకొక పదం వాడిరు చూడు, జెండా పుట్టుక నుంచి kcr అడుగుజాడల్లో. మరి గా ముచ్చటగా kcr చెప్పకపోయా పాపం, మన రజతోత్సవ సభలన్నీ గా ముచ్చట. ఇప్పుడు బిడ్డ ఆ రోజు నిన్ను మాట్లాడిపియకపోవడం వల్ల బాగా వ్యతిరేకత వస్తుంది, ఆ సక్సెస్ క్రెడిట్ కూడా మనకు వత్తలేదు, ఏ పోయి మాట్లాడకపో నీది నువ్వే అని అన్నాడా? నీ డప్పు నువ్వే కొట్టుకపో ఆయనతో బీఆర్ఎస్ భవన్కి పోయి అన్నట్టున్నాడు పాపం వాళ్ళ మామ వాళ్ళ బామ్మ ఇట్లా. ఆఖరి కాడికి పోయి ఇక నేనే kcr ఏంది పార్టీ జెండా పుట్టుక నుంచి kcr అడుగుజాడలు నడిచినా, నేను పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నా, అన్ని లక్షల మంది జనాల ముందే చెప్పకపోయా kcr కాక ఏం లాభం? సరిగా ఏదో ఇక మీ పార్టీ మీ అంతర్గత వ్యవహారం మీ ఇష్టం. కానీ ఆయన సూచనలో కార్యకర్తగా పనిచేశానని, భవిష్యత్తులోనూ అలానే పనిచేస్తానన్నారు. మంగళవారం తెలంగాణ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. పార్టీ మార్పు అంశంపై అడిగిన ప్రశ్నలకు పై విధంగా స్పందించారు. పార్టీ మార్పుపై సోషల్ మీడియాలో వచ్చిన వార్తలను ఆ రోజే ఖండించిన, మా నాయకులకు చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయించిన, దాన్ని కూడా ట్విట్టర్లో పోస్ట్ చేసిన, ఇటువంటి ఫేక్ ప్రచారాలు నమ్మొద్దని తక్షణమే డీజీపీ వారిపై చర్యలు తీసుకోవాలని కోరినని తెలిపారు. ధాన్యం రాశులు పక్కన పెట్టి అందాల రాశులతో సీఎం తిరుగుతున్నాడంటుండు. రైతుల సమస్యలపై కార్యాచరణ ప్రకటిస్తాడట. అవు, రైతుల సమస్యలపై కార్యాచరణ అంటే మళ్ళీ పాదయాత్ర అంటావేంది కొంపదీసి? నువ్వు ఈడ నువ్వు కార్యాచరణ ప్రకటించగానే, నువ్వు పాదయాత్ర అనగానే నీ బామ్మరిది అది బంద్ చేపిస్తాడు, ఆయన పాదయాత్ర చేస్తా అంటాడు. నువ్వు చూడు, పార్టీ కష్టాలలో ఉందని మళ్ళీ నిన్ను ముందర పెట్టిర్రు, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పికప్ కాగానే నిన్ను పక్కకు పెడతారు. ఇక్కడ వాస్తవానికి రాష్ట్రంలో బాగా దగా పడుతుంది, మోసపోతుంది ఎవరైనా ఉన్నారంటే harish రావే. ఆయన తెలుస్తలేదా ముచ్చట? ఇక ఇది harish rao ముచ్చట.